ఆ ఓపిక అది ఇంకా నీ ఇష్టం, ఇరవై నిమిషాల వరకు. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా జత ప్రదర్శన తదుపరి నాలుగో జతగా పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి. ఆహా, మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా అన్నా ఒక హాఫ్ లీటర్ బాటిల్ మంచినీళ్ళు తెప్పివా? ఒక హాఫ్ లీటర్ తెప్పించాలన్న, దప్పిక అవుతున్నాయి. ఉమ్, ఉమ్. కమిటీ వాళ్ళేగా మీరు? ఆ, అదే ఒక అర లీటర్ తెప్పించు.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జతగా పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి.
కొంచెం మోద్ది అన్న, కొంచెం మోద్ది. Thanks అన్న. మీదేం ఛానల్ అన్న?
పూర్తిగా తెచ్చేవాడు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వీరాలకండి.
లైవ్ బాగానే
ఆ?
అయ్యగారు బాగానే ఉంది.
ఆ? నాలుగో జతగా పమ్మిడి అంజయ్య సోదరు గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా. రెడీగా ఉండాలి కంబైన్ జత. ఆహా
అది లోనకు లోనకు నెడుతుంది, నెడుతుందని బయటికి లాగుతుంది.
ఆహా ఆహా వచ్చేవాళ్ళు.
యాభై వేలు నాలుగు జతలు వస్తాయి. సెకండ్ నలభై, థర్డ్ ముప్పై, ఫోర్త్ ఇరవై ఐదు వేలు,
ఆపటం కాదు బాబు, బర్రి చివరికి పోయినాక వస్తూనే
ఫిఫ్త్ ఇరవై వేలు.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయిపోయింది.
నాలుగు రోజుల నుంచి జరుగుతుంది. కాదు, రోజుకు ఒక సైజు పెడతాయి. వాటిని కూడా పొల్లుని బట్టి సైజులు వస్తాయి. ఏ రోజులు ఆ రోజే తెలుసు.
అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత రెడీగా ఉండాలి.
లాగుతున్నావా?
ఆహా!
ఇటు రండి, సైడ్ రండి కొంచెం.
ఇప్పుడు కూడా అంచుని నడుపుతుంది చూడు, ఈతలో రాట్ల అంచుని నడుస్తుంది పొయ్యి.
బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సుధన్న నా షార్ట్లా తీసేది ఫుల్ వీడియోలా? Okay okay.
ఆహా! పొడవకూడదు.
అదే చెప్పట్లా, అవన్నీ పోతే పోయిందయ్యా, లేకపోతే పోదు.
బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా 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 ఆహా.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా, పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా కంబైన్ వారి జత రెడీగా ఉండాలి. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది.
తమ్ముడు
నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
చెత్త వేసుకో నాన్న.
లేదు కూర్చోడే ఇట్లా లేకపోతే అవ్వకూడదు బాగా.
రాయి మీద కూర్చో కావాలి. చెత్తమాట.
ఆ గుప్పిడి తెచ్చి తెచ్చిస్తే అది
ఇగో ఉన్న మధ్యలో ఆయన రోడ్డు మీద, సెంటర్ రోడ్డు మీద ఉందా? ఎక్కడ ఏటేపు?
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గూడవల్లి సుధాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. పశుపోషకులు వారిని వేదిక ప్రాసీన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎత్తుకొస్తాడు ఎత్తుకొస్తాడులే. ఆ మా వాడు ఎగతాళి చేస్తున్నాడు.
ఆహా,
అదిగో మన ఎదురుగా అదిగో మేటనియాను. ఆహా, మనం చెత్త తెచ్చుకొని వేసుకుంటుంటే చెత్తలు చేస్తున్నాడు, కుర్చీలు తెచ్చుకోపోయారు.
నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. మొత్తం పద్నాలుగు జతలు.
బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు. ఆహా,
అన్నా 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 కొంచెం ఇక్కడే ఉండి, ఇక్కడే ఉండి, ఇక్కడే ఉండి.
నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఆ ఏడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల
అవి ఆధార్కి జరిగింది.
నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అవి రోజు ఇసుకలో దొరికాయి
అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా పోటీలో ఉన్న మూడో జతగా.
బాబు.
మొత్తం పద్నాలుగు జతలు ఈరోజు ఈ ప్రదర్శనలో ఉన్నాయి.
మూడు ఇంకా తొమ్మిది ఉన్నాయి. తొమ్మిది కాదు, ఇంకా పది ఉన్నాయి, పద్నాలుగు జతలు ఉన్నాయి.
ఆహా, ఐదు నిమిషములు ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది.
ఆ జరిగిపోయేటప్పటికి అయిపోద్ది.
నాలుగో జత బయలుదేరి రావాలి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా తీసుకురావాలి కంబైన్డ్ జత.
అవి వచ్చి
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ముప్పై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. నాలుగో జత బయలుదేరి రావాలి.
అది
ఆ
చరిచికెళ్తాడు.
సమయం రెండు నిమిషములు.
ఆహా, ముసలోడు తోలలేడు, కుర్రోడు తోలాల్సిందే. కుర్రోడు ఆడు దోలటం ఆడిదే. ముసలోడు తోలుతాడు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. వీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
ఇందులో మూడో స్థానంలో
రౌండ్ తిరగాల.
ఒక్క నిమిషము ఉన్నది. రావాలి, నాలుగో జత తీసుకురావాలి, బయలుదేరి రావాలి. ట్రాక్టర్ స్టార్ట్ చేసుకోవాలి. మహిళా గంగరాజు గారు. సమయము పూర్తయినది. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది అడుగుల ఆరు అంగుళములు. రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.